హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel. ఇది ఇంకా నిన్న వీడియో అనమాట, శనివారము. మళ్ళీ చలకేరు నుంచి అయితే ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాము. కరెక్ట్గా టెన్ డేస్ అయింది చలకేరుకి వచ్చి, మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఊరికైతే బయలుదేరుతున్నాం. ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురుది మ్యారేజ్ అని చెప్పి ఇంకా మ్యారేజ్ చూసుకొని వద్దామని చెప్పి ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇంక ఇంకా మధ్యలోనే ఇంకా అక్కడ బత్తలపల్లి దాటిన తర్వాత టూ ఏమో అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేది లేట్ అవుతుందని చెప్పి ఇంకా మష్రూమ్ కర్రీ రోటీ అయితే తిన్నాము. అక్కడ క్యారెట్తో ముల్లంగితో ఫ్లవర్ లాగా వేస్తారు కదా, చాలా బాగా అనిపించింది. నేను కూడా చాలాసార్లు ఏదైనా మోడల్ చేద్దామని ట్రై చేసినా కానీ నా చేత రాలేదు. అది అదే అందరికీ అంటే అందరికీ ఉండదు అనుకుంటా ఆ టాలెంట్. మళ్ళీ ఇంకా ఇంటికి ఇంకా వస్తానే సాయంత్రం అలా వచ్చామో లేదో ఇంకా దుమ్మంతా చుట్టూ గలీజ్గా ఉందని చెప్పి ఇంకా మా ఆయన అయితే పైప్తో క్లీన్ చేస్తున్నాడు. ఈ విషయంలో అయితే నేనైతే చాలా లక్కీ అనే చెప్తాను. ఇంట్లో మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తాడు మా ఆయన. ఇంకా మొత్తం అయితే పైప్తో పట్టేసేసాడు అనమాట చుట్టూ. ఇంకా శ్రావణ శనివారం ఎక్కడ మిస్ అవుతాను, మొదటి శ్రావణ శనివారం అది కొత్త ఇంట్లోని దీపాలు అయితే పెట్టేసుకున్నాను.
వేసుకొని సరిపోతుంది. అంతే.
ఇంకా మా ఆయన అయితే మ్యారేజ్కి వెళ్ళాడు.
మూడు,
ఇంకా పిల్లలు నేను వస్తానే వచ్చేసాను అనమాట, ఆంటీ ఆంటీ అని.
నాలుగు, ఐదు, ఆరు,
అదే స్కిప్పింగ్ ఆడుతున్నారు. టెన్ థర్టీ ఏమో అవుతుంది అప్పుడు. చూడండి స్కిప్పింగ్ ఆడుతా అదే నేర్చుకున్నాం ఆంటీ అని చెప్పి ఫ్రంట్ ఆట బ్యాక్ ఆట ఆడే ఆడేవాళ్ళం చిన్నప్పుడు.
ఏడు, ఎనిమిది. పప్పి.
ఇంక ఇది వచ్చి ఇంక ఈరోజు సండే అనమాట. ఇంకా పిల్లలు నైన్ థర్టీ టెన్ ఏమో అయింది. ఇది చూడండి <laughs> రౌడీ బేబీ. ఇప్పుడు పిల్లలు ఎలా అంటే ఎంత ఫాస్ట్గా క్యాచ్ చేస్తారు, మనం ఎలా చెప్తే అలా చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు ఈరోజు సండే కదా అని చెప్పి. ఇంకా వాళ్ళ స్కూల్లో హోంవర్క్స్ అవి ఉంటే ఇంకా ఇక్కడికి వచ్చి రాసుకుంటూ ఉంటారు. మీరు మా ఫ్రెండ్ ఆంటీ అని చెప్తూ ఉంటారు. అది పిల్ల వయసుతో సంబంధం లేదండి, ఇలాంటిదే అనమాట. చా నేను వస్తే వచ్చేస్తారు పిల్లలు. అంతా వాళ్ళ క్లాస్లో జరిగేటివి అన్నీ చెప్తూ ఉంటారు. అంతే, మనం చిన్న పిల్లలతో కొంచెం మంచిగా బాగా మాట్లాడితే వాళ్ళకి వాళ్ళకి అదే ఫ్రెండ్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. ఇంకొచ్చి ఇంక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. ఇది ఈ డ్రాయింగ్ వేయండి అంటే అంటే వేస్తున్నాను. ఎయిత్ క్లాస్ గుర్తుకొచ్చిందన్నమాట, మా ఎయిత్ క్లాస్లో వచ్చేది. ఇంకా ఈ డ్రాయింగ్ వేయాలి, ఇది దీని గురించి లెసన్ చెప్పేటప్పుడు మా మేడం కంపల్సరీ ఉమ్మెత్తి పువ్వు తీసుకురాపోంటే ఇంకా అదే పనిగా చెట్లలోకి వెళ్ళి ఉమ్మెత్తి పువ్వు తీసుకొని వచ్చేవాళ్ళం. ఆ పువ్వు చూపిస్తూ మాకు చెప్పేదన్నమాట. అవి గుర్తుకొచ్చాయి. అప్పుడు వచ్చి ఎయిట్ మార్క్స్కి వస్తానండి ఉమ్మెత్తి పువ్వుది. ఇప్పుడైతే ఏందో టూ మార్క్స్కి ఫోర్ మార్క్స్ కంట. ఇంకా పిల్లలైతే చెట్లు వాడిపోలేదంటే నీళ్ళు అయితే వేసి పోస్తున్నాము అని చెప్పారు. ఇంకా నూరు వరహాల చెట్టు వాడిపోతుందేమో అనుకున్నాను, కొత్తగా పెట్టాను కదా ఏమన్నా అని. మళ్ళీ లేదు, మొగ్గలు అయితే వస్తున్నాయి, కొత్త ఆకులు కూడా వచ్చాయన్నమాట. ఇంకా పిల్లలైతే డ్రాయింగ్స్ వేసేసిన తర్వాత ఇంకా అన్నం తినే వస్తామని అంటే ఇంటికి వెళ్ళారు. ఎండ అయితే మామూలుగా లేదు ఈరోజు, అంతగా ఉంది. ఇంక ఇది ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందని చెప్పి ఏదన్నా మీ సాంగ్స్ బుక్ చాలా ఉన్నాయి కదా అంటే సాంగ్స్ బుక్స్ రాయిస్తారా అని చెప్పారనమాట. అందుకని బుక్స్ తీసారనమాట. అదేదో ఆస్తి ఆస్తి పేపర్లు కూడా అంత భద్రంగా పెట్టుకోరాము. ఎన్నేళ్ళ నుంచి ఇలా అంటే ఒక్కొక్కరికి ఒక పిచ్చని, నాకు సాంగ్స్ పిచ్చి అనమాట. ఇలా సాంగ్స్ రాసుకున్నాను. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఇంకా మా చిన్నప్పటి రోజులైతే గుర్తుకొచ్చాయి. అప్పుడే బాగుంటుంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఎలా అంటే ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందంటే ఫోర్ ఫైవ్ డేస్ అయితే క్లాసెస్ జరగవను. ఎప్పుడు అంటే గేమ్స్ గేమ్స్ ఎక్కువ ఆడించేవాళ్ళు. గేమ్స్ ఇంకా సాంగ్స్ పాడేవాళ్ళు, డ్యాన్స్ నేర్చుకునేవాళ్ళు. అంటే మా టీచర్సే నేర్పిస్తున్నారు డ్యాన్సు. అంటే భరతమాత వేషం ఎవరు వేస్తారు అని భరతమాత వేషం వేయించి చాలా బాగుంటుంది. ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఇంకా మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఇంకా నాలుగు గంటలకి ఈవినింగ్ సాయంత్రం ఐదు వరకు వెళ్ళే వాళ్ళము. ఎందుకంటే ఇంకా దేశ నాయకుల గురించి స్పీచెస్ ఇస్తా, మేము స్పీచెస్ ఇస్తా, ఇంకా గిఫ్ట్లన్నీ ఇస్తా, ఇంకా పొద్దు ఇంకా మా ఊర్లో నుంచి ఇంకా పొద్దున్న గేట్ నుంచి బస్ స్టాండ్ వరకు తిరిగే వాళ్ళము. అంతా బాగుంటుంది. అప్పుడు అప్పుడు లాగా ఇప్పుడైతే చేయడం లేదు, చాలా తక్కువ. అప్పుడు చాలా బాగా జరుపుకుంటున్నాము ఆగస్ట్ ఫిఫ్టీన్త్. స్వతంత్రం రావడానికి మన దేశ నాయకులు ఎంత కష్టపడ్డారో ఒక్కొక్కరి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాళ్ళు మా టీచర్స్. అలా అది విన్నప్పుడైతే చాలా.